అందరికీ గుడ్ ఈవినింగ్. బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా రోజులైతుంది. సో మాట్లాడగానే ఒకసారి మాట్లాడదామని చేసా. మనం రిక్వెస్ట్ చేసినా వినరు వాళ్ళు వాళ్ళు మాట్లాడేది మాట్లాడేది అంతే. కొద్దిసేపు సైలెంట్ ఉందంటే అనుకుంటున్నారు, ఎందుకని పంచాయతీ లేదు. ఓకే. సో చాలా రోజులు అవుతుంది కదా ఈ ఛానల్లో. సో మనం ఏం లైవ్ అవి చేయట్లేదు, వీడియోస్ పెట్టట్లేదు. కొంతమంది పిల్లగాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఏంటన్నా అసలు రావట్లేదు, ఏంటి చేయట్లేదు అని. సో మనం ఏంటంటే ఒక కొత్తగా ఇంకొకటి స్టార్ట్ చేసాము. సో కొత్త దాంట్లో కొన్ని వీడియోస్ పంపిస్తూ ఉన్నాను. సో అందుకు వీళ్ళతో మాట్లాడట్లేదు. సో రెండు ఛానళ్ళు పెట్టి దాంట్లో మెయింటైన్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందుకు రెగ్యులర్గా ఇంకొక ఛానల్లో వస్తూ ఉన్నాయి వీడియోస్. సో ఈరోజు అందుకే ఒకసారి చూద్దాం దీంట్లో కూడా. సో అడుగుతున్నారు కదా వీళ్ళందరూ అని సరే వచ్చాము. సో మొత్తానికి సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉన్నారా? సో అందరూ తిన్నారా? బాగా చదువుతున్నారా? సో ఈసారి ఉద్యోగం కొట్టే వాళ్ళకు అది ఏ డిపార్ట్మెంట్లోనైనా సరే ఈసారి ఉద్యోగం కొడుతున్నారంటే సో వాళ్ళకు మంచి శాలరీస్ ఉన్నాయి. సో ఈసారి పిఆర్సి కమిటీ పెడుతున్నారు, ఐఆర్ ఇస్తామంటున్నారు. సో చాలా మంచి ఛాన్స్ ఉంది. ఓకే, మీరు కూడా ఈ కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా మంచి అదృష్టవంతులు ఈసారి చెప్పాలంటే కనుక. సో ఇప్పుడు ట్రైనింగ్ అయిపోయి చేసుకున్న వాళ్ళు కూడా హ్యాపీ, వాళ్ళ ఎస్ఐలకు కూడా. సో ఎందుకంటే ఈసారి పిఆర్సీ అవుతుంది. లాస్ట్ ఆ గవర్నమెంట్ పోయేటప్పుడే చేయాలి యాక్చువల్గా. సో కానీ చేయలేదు. సో ఈ గవర్నమెంటు చేయడానికి ఒక కమిటీ వేసిందని అంటున్నారు. సో మొత్తానికైతే మీరు అదృష్టవంతులు. సో ఈసారి శాలరీస్ డబుల్ అవుతాయి. సో ఈసారి 22,500 ఉంది అనుకుంటా స్టార్టింగ్ బేసిక్ కానిస్టేబుల్కు. సో అది మీకు దాదాపుగా ఓన్లీ బేసికే ఒక 30-35 లోపల కూర్చోవచ్చు అటు ఇటుగా. ఎంత లేదన్నా కూడా ఒక 30లో బేసిక్ కూర్చుంటుంది. సో అదనమాట.
సో మనం కూడా ఇక్కడ ఈవెంట్స్ చేయడానికి, మాక్ రన్నింగ్ సెషన్ చేయడానికి మార్నింగ్ ఒక వీడియో పెట్టాను. సో ఎవరైతే కొత్త అభ్యర్థులు ఇప్పుడు ఈవెంట్స్ గురించి ప్రాక్టీస్ చేస్తున్నారో, సో వాళ్ళ గురించి అనేది ఒక మాక్ రన్నింగ్ అనమాట. 1.6 km, so 100 meters, long jump, దీని గురించి అనేది ఆర్ట్స్ కాలేజీ నంద్యాలలో పెట్టాలని ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటా ఉన్నాము. సో కొత్త వాళ్ళు సో ఆ ఛానల్ ఫాలో అవ్వండి. సో దీంట్లో కూడా చెప్తున్నాను, ఈ @AP3inews, so అందులో మీరు వాచ్ చేయొచ్చు వీడియోస్. చిన్నగా చేయి, మాట్లాడుతున్నా. సో అది విషయము. కాబట్టి ఈ మీకు కూడా మాక్ ప్రాక్టీస్ వస్తే కన్నా బాగుంటుంది. సో ఒకసారి అందరూ ప్రయత్నం చేయడానికి రాండి. సో ఈసారి అయితే కొంచెం గట్టిగా ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే మంచి పిఆర్సీ ఇస్తున్నారు. సో మంచి పిఆర్సీ అయిందనుకో, సో మంచి శాలరీ అన్నట్టు. సో మంచి శాలరీస్ బాగుంటాయి. సో మీరు ఇన్ని రోజులు కష్టపడినందుకు, ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు కూడా సో మీరు మంచి బేసిక్స్తో, మంచి బేసిక్ శాలరీతో స్థిరపడవచ్చు. సో మంచిది అందుకోసం. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా సో ఖచ్చితంగా చదువుతూ ఉండండి. కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా చదవండి. So at the same time ఈ మ్యాథ్స్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ మీద కూడా మంచి పట్టు తీసుకోండి. సో వీటి మీద మంచి ఫోకస్ పెడితేనే సో మీకు మంచి టైం ఉంటుంది. మీరు టైం స్పెండ్ చేయలేదనుకో, మ్యాథ్స్ మీద, ఈ కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయలేదనుకో, సో ఇదే అందులో ఈసారి లెంత్ క్వశ్చన్లు ఇస్తున్నారు మనకి ఎక్కువ. సో క్వశ్చన్ పేపర్ కూడా లెంత్గా ఇచ్చి ఆ క్వశ్చన్ రీడ్ చేసే లోపలనే ఇది అవుతుందన్నమాట టైం. అక్కడే క్వశ్చన్ నువ్వు చదివి దాన్ని అర్థం చేసుకునే లోపలనే ఒక నిమిషం, నిమిషంన్నర అయిపోతుంది. కొంచెం చిన్నగా చెయ్యి, ఇక్కడికి వినిపిస్తుంది సౌండ్. సో అదే విషయము. సో మీరు ఎవరైనా ఉంటే కూడా నాకు ఒకసారి ఈ టెక్స్ట్ మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. అంటే నాకు ఏమన్నా కామెంట్ చేస్తున్నారో లేదో తెలియట్లేదు నాకు. సో ఒకసారి చూడండి, నాకు రావట్లేదు. సో ఏంటంటే సైలెంట్గా ఉన్నారా ఏంటనే తెలియట్లేదు.
అందుకోసము ఈ మాక్ డ్రిల్ ప్రాక్టీస్ చేసేదానికి అందరు రాండి ఒకసారి. ఓకే, నాకు ఇక్కడ కనిపించట్లేదు. సో ఈవెంట్స్ ఖచ్చితంగా జరుగుతాయి బ్రో, ఈవెంట్స్ జరిగేదానికోసం పెడుతున్నారు. సో ఖచ్చితంగా ఈవెంట్స్ జరుగుతాయి. సో అందరైతే రన్నింగ్ అవి ప్రాక్టీస్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే మీకు మార్క్స్ కూడా ఒక యాడ్ అవ్వచ్చు లాస్ట్ మూమెంట్లో అన్నట్టుగా అంటున్నారు. సో అది యాడ్ అవుతుందా యాడ్ అవ్వదు అనేది చూడాలా. సో మొత్తానికైతే ఒక మార్కు అర మార్కు పోయిన వాళ్ళందరూ సో కొంచెం ఖచ్చితంగా ప్రిపేర్ అవుతూ ఉండండి. సో రన్నింగ్ అవి ఇవి ప్రాక్టీస్ చేయండి. సో ప్రాక్టీస్ చేస్తే రేపు ఏదైనా పిలిస్తే కూడా మీరు వచ్చి సో ఈ స్టేజ్ 2 ఫామ్ అప్లై చేసుకోండి. సో అప్పటికప్పుడు అంటే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కాబట్టి 1 మార్కు 2 మార్కు మినిమం 3 మార్క్ లోపల ఎలిజిబుల్ అయ్యే వాళ్ళు సో మీకేమైతే రన్నింగ్ అయితే అవి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో మేబీ ఒకవేళ బై గాడ్ గ్రేస్ మీకు ఛాన్స్ ఇచ్చారనుకోండి, వచ్చి మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. సో అదే విషయము. ఓకే, సో కాబట్టి మంచి పిఆర్సీ ఈసారి ఐఆర్ కూడా ప్రకటిస్తారంటున్నారు తొందరలో. సో మంచి టైం వేస్ట్ చేయకుండా మంచి గ్రౌండ్ మెరిట్, మంచి ఎగ్జాము, సో ఎగ్జామ్ హాల్లో టెన్షన్ పడకుండా సో మంచి బఫరింగ్ చేస్తూ మంచిగా రౌండ్ సర్కిల్ చేసి సో మంచి క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో లెంతీ క్వశ్చన్లు ఎక్కువ వస్తాయి కాబట్టి సో దాని టైం వేస్ట్ చేయకుండా క్వశ్చన్ను మ్యాక్సిమం తొందరగా చదివి అర్థమయ్యేకున్నట్టుగా తొందరగా ఫిలప్ చేయండి. సో అట్లా సిచ్యువేషను నుంచి బయటకు వచ్చారు మీరు. సో మెంటల్గా ఏం ప్రిపేర్ అవ్వకుండా సో మంచిగా ఉండండి, సో మంచిగా చదవండి. సో అది ఇంకేంటి విషయాలు. సో మీరు కూడా ఏంటంటే ఈ కొంచెం ఈ విషయము ఈ మనకు యాక్చువల్గా ఈ ఛానల్లో కొంచెం తక్కువ చేస్తూ ఉన్నాం మనం వీడియోస్. సో ఈ ఇంకో యూట్యూబ్ ఛానల్ ఏంటంటే అది @AP3inews అని అది పెట్టాను, @AP3inews. So దాంట్లో కొంచెం రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉన్నాము. సో అది చేసి అది కొంచెం మీరు కూడా కొంచెం అటు ఒకసారి కన్వర్ట్ అవ్వండి. సో దాన్ని బట్టి మనకు మీకు అప్డేట్ వస్తూ ఉంటాయి. ఏంటంటే కొంచెం రెండు చేయాలంటే ఇబ్బంది అవుతూ ఉంది. సో అదే విషయము. ఆల్రెడీ మనము AP3i ఛానల్లో కూడా పెట్టాను వీడియోస్. అంటే ఒక కానిస్టేబుల్ రిక్రూట్ అవుతే కన్నా సో ఎంత బేసిక్ శాలరీ వాళ్ళకు ఉంటుంది, సో డిఏ కానీ హెచ్ఆర్ఏ కానీ అడిషనల్ హెచ్ఆర్ఏ కానీ, సో వాళ్ళకి ఏమేమి నాన్ గవర్నమెంట్ డిడక్షన్ కానీ గవర్నమెంట్ డిడక్షన్ కానీ సో ఏమవుతాయి సో అనేటట్టుగా ఒక వీడియో చేశాను. సో అందులో ఉంటుంది ఈ వీడియో. సో ఒకసారి చూసి మీరు కూడా సో ఎంత అనేది దాంట్లో ఒకసారి చూసుకోండి.
అంటే ఒక మినిమంగా. సో ఇప్పుడు మనకు ఒక కానిస్టేబుల్కి 22,500 ఎంతో ఉంది బేసిక్ స్టార్టింగ్. సో ఇది కాస్త అనేది రేపు మీకు పిఆర్సీ అవుతే కానీ ఈ ఇయర్కు నెక్స్ట్ 2026 లోపల పిఆర్సీ అవుతే సో మంచి బేసిక్ అన్నట్టు. సో దాదాపుగా మీకు 30-32 వేలలో బేసిక్ కూర్చుంటుంది కాబట్టి సో ఖచ్చితంగా మంచిగా చదవండి. సో ఉండేది మనకు తక్కువ పోస్టులే, 6,100 పోస్టులే కాబట్టి సో వీటిని కొంచెం కాస్త ఈ 6,100 పోస్టులు మీరు కూడా ఒకరు ఉండేటట్టుగా ప్లాన్ చేయండి. సో ప్లాన్ చేసి గట్టిగా చదివి కొంచెం ఇదిగా వచ్చేయండి. ఓకే, సో ఇంకేంటి జీలు హాయ్. సో నాకు దీంట్లో కనిపించట్లేదు అనమాట, ఇంకొక మళ్ళీ చూస్తూ ఉన్నా, అందులో కనిపిస్తూ ఉన్నాయి. సో అది మీరు కూడా మీ ఆల్రెడీ ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది కదా. సో నేను ఆ కొత్త ఛానల్లో పెట్టాను అనమాట. ఈ నెక్స్ట్ వచ్చే సండే కానీ మండే కానీ ఒకరోజు ఈ 100 meters long jump and 1.6 km, so వీటి గురించి మాక్ ప్రాక్టీస్ ఇది చేపిద్దామని పెట్టాం ప్లానింగు. సో మీరు వచ్చే అభ్యర్థులు ఎవరైనా ఉంటే కూడా మనకు మన వాట్సాప్ నెంబర్కు మేము పలానా వాళ్ళం వస్తున్నామని చెప్పి మనకు మెసేజ్ చేస్తే సో ఇంతమంది లిస్ట్ అవుట్ అయితే కనుక సో దాన్ని బట్టి మనం ప్లానింగ్ చేసుకొని సో 2 సెక్షన్లు 3 సెక్షన్లు చేసుకుని వాళ్ళకు ఈవెంట్ కండక్ట్ చేస్తే కనుక సో ఇక్కడ ప్రాక్టీస్ చేసుకున్నారు అనుకో వాళ్ళు ఈ టైమింగ్ ప్రకారము వాళ్ళకు తెలుస్తుంది అన్నట్టు ఆ రోజు వచ్చి. సో అలాగ అనుకుంటా ఉన్నాము ప్లానింగు. అందుకోసమే నేను, ఎందుకంటే రెగ్యులర్గా ఇప్పుడు ఈ ఛానల్లో చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ చేయట్లేదు ఈ ఛానల్లోని కొంతమంది ఇప్పుడు బయట అడిగితే కుదరలేదు పొద్దున్న నుంచి. సో అందుకోసం ఈ టైంలో అయితే కొంచెం ఫ్రీగా ఉంటారు అన్నట్టుగా చేశాను. సో మీరు కూడా ఏంటంటే ఈ ఛానల్లో మాకేం పెట్టట్లేదే, మొత్తం లాస్ట్ టైం ఎస్ఐది వచ్చింది ఇందులో. సరే కానిస్టేబుల్ చేద్దామంటే దీంట్లో మనకు తెలియకుండానే కొంతమంది దీంట్లో ఈ వీడియోలు డౌన్లోడ్ చేసేసుకొని వాళ్ళ దాంట్లో పెట్టేసరికి కొంచెం అవి కాపీరైట్స్ ఇంకోటి ఏదో అవంతా వస్తుంది, మనకి పెద్దగా తెలియకపోయి యూట్యూబ్ గురించి. సో అందు గురించనే మనము ఒకటి ఇంకో ఛానల్ పెట్టాము, AP3I news అని. సో అందులో ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి సంబంధించి మొత్తము మీకు కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. సో దాన్ని మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని సో దాంట్లో రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. సో నేను మీకు ఏదైనా అప్డేట్, సో ఈ రన్నింగ్ గురించి కానీ లాంగ్ జంప్ గురించి కానీ ఇంకోటి 100 మీటర్స్ కానీ దీని గురించి ఇంకా సర్టిఫికేట్స్ ఏమేంటి అనేది. సో లాస్ట్ టైం మీకు ఎస్ఐ అభ్యర్థులకు ఎలాంటి గైడెన్స్ అయితే ఇచ్చామో సో అట్లాంటిది మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు మీకు ఇవ్వడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తాను. సో మీరు కూడా ఎవరైనా ఈ ఛానల్ ఉన్న అభ్యర్థులు మ్యాక్సిమం కానిస్టేబుల్ అభ్యర్థులు ఉంటారు కాబట్టి ఈ ఛానల్లో కూడా సో మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి టైమింగ్ ఎలా చేసుకోవాలనే దాని గురించి సో మనం నెక్స్ట్ మండే కానీ సండే కానీ పెడదాం అనుకుంటున్నాం ఈవెంట్. సో వచ్చేవాళ్ళు నాకు ఒకసారి మనకు యూట్యూబ్ హోమ్ పేజీలో నేను నా వాట్సాప్ నెంబర్ లింక్ ఇచ్చాను. సో మీరు అందులోకి వచ్చి కనుక వాట్సాప్లో నాకు నేను వస్తాను అని మీరు మెసేజ్ పెడితే కనుక సో నేను తీసుకుంటే డీటెయిల్స్ తీసుకుని ఇంతమంది అవుతున్నారు, మినిమం 100 మంది లోపలైతే చేద్దామని ఒక ఆలోచించామన్నమాట. సో ఈ 100 మందికి అనేది చేద్దామని, ఎందుకంటే అక్కడికి సడన్గా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒకరు ఇద్దరే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, మహా అయితే ఊర్లో తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఇద్దరు ముగ్గురు. సో సడన్గా ఇంకో చోటుకి వచ్చి అక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది, గ్రౌండ్లో ప్రాక్టీస్ దగ్గరికి గ్రౌండ్లో సో డల్ అయిపోతారు. సో ఒకటేసారి ఒక 20 మంది 30 మందిని కూడా కాదు, ఒక 40 మంది ఒక 50 మందిని వదులుతారు. సో బాడీకి చెస్ట్ది కింద కాళ్ళకు సెన్సార్లు వల్ల అనేసరికి వాడి ఫోకస్ అంతా కొంచెం డల్ అయిపోతాడు. సో అట్లాంటిది సేమ్ మనం మాక్ ప్రాక్టీస్ ఇక్కడ మాక్ రన్నింగ్ పెట్టామనుకో, సో ఈ అనుభవంతో ఈ ఎక్స్పీరియన్స్తో అతను అక్కడ కూడా రెగ్యులర్గా రేపు ఈవెంట్ జరిగే కాడ సో కామన్గా ఉంటాడు. సో ఇది నేను ఆల్రెడీ చేశాను కదా అనే ఫీలింగ్ అడుక్కుంటుంది, ఓకేనా. సో ఆ ఫీలింగు వాళ్ళకు పోవాలనే ఉద్దేశంతోనే సో మనం ఒకటి చేద్దాం అనుకుంటున్నాను, ఓకేనా. సో ఇంకేంటి, హాయ్ కృష్ణ, హాయ్. సో అది సిచ్యువేషన్. సో ఉన్నవాళ్ళు ఇంకా ఏంటంటే ఇప్పుడు చాలా రోజులు అవుతుంది కదా, పాపం రావట్లేదు, వీళ్ళు కూడా అభ్యర్థులకు తెలియట్లేదు. సో మనం వీళ్ళకి అప్డేట్ ఇవ్వడానికి కోసం ఏంటంటే దాంట్లో ఎక్కువ నేను ఇంటరాక్ట్ అవుతున్నా ఈ కొత్త ఛానల్లో, దీంట్లో కొంచెం తక్కువ అయిపోతూ ఉంది, అందుకోసమనే పెట్టాను అనమాట ఇది ఈరోజు. సో మీరు కూడా ఆ ఛానల్లోకి వచ్చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసి, సో ఆ ఛానల్ని AP3i news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, సో వాట్సాప్ లింక్ ఇచ్చాను హోమ్ పేజీలో. సో మీరు ఒకవేళ పార్టిసిపేట్ చేస్తాను నేను ఈ 1.6 kmకు లాంగ్ జంప్కు 100 మీటర్స్ కంటే, సో నాకు అందులో ఒకసారి మీరు మీ పేరు, మీది ఏ డిస్టిక్, సో నంద్యాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళ, కర్నూలు డిస్టిక్ వాళ్ళ, సో ఒకరోజు మహా అయితే ఒక 150 రూపాయలు ఛార్జ్ పెట్టుకుంటే మీరు ఇక్కడికి వచ్చి చూడొచ్చు, ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేయొచ్చు. సో అదే సిచ్యువేషను. సో అది కాబట్టి మీరు కూడా ఈ వీడియో క్లోజ్ అయిన తర్వాత సరే, సో మరింత కొంతమంది చూస్తారు కాబట్టి వాళ్ళకు మీరు కూడా షేర్ చేయండి. సో ఒక మాక్ ప్రాక్టీస్ అనేది ఇంతవరకు మీరు అయితే టైం పెట్టుకుంటారు కానీ సో కామన్గా ఉంటుంది. ఏంటమ్మా నేను మాట్లాడుతున్నాను కదా.
సో అదనమాట ఈ పిల్లలు. సో వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. సో మెసేజ్ చేసి ఈవెంట్ సక్సెస్ చేయండి. సో నేను కూడా ఏంటంటే ఇప్పుడు ఈ ఈవెంట్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఇప్పుడు డైరెక్ట్ వచ్చి మీరు అక్కడ ప్రాక్టీస్ చేసేదానికి దీనికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇట్లాంటి ఒక మాక్ ప్రాక్టీస్ అనేది మీరు చేస్తే సో మీకు రిపీట్గా ఉంటుందన్నమాట. సో ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో ఈ విషయం కూడా మీకు నచ్చితే కన్నా మీరు మనకు మెసేజ్ రూపంలో పెట్టండి. సో కామెంట్ రూపంలో. సో మనం ఈ ప్రోగ్రామ్ చేయొచ్చు, సో మంచిది అనేవాళ్ళు సో నాకు థమ్ సింబల్ పెట్టండి. సో మనకెందుకు ఇట్లాంటి ప్రోగ్రాము అవసరమా ఇలాంటి అనంతులు నాకు కామెంట్ చేయండి, అవసరం లేదు వద్దు అని. సో మనం ఎందుకంటే మాక్ డ్రిల్ అనేది పెడదాము, మాక్ రన్నింగ్. సో ఎందుకంటే అక్కడ ఇక్కడికి డిఫరెంట్ ఉంటుంది కదా. సో కొంచెం ప్రాక్టీస్ అనేది సో మనకు రెండు విషయాలు తెలిసిపోతాయి ఇక్కడ నుంచి, చేయొచ్చు చేయకపోవచ్చు, ఎవరు వస్తారు ఎవరు రారు. సో ఇదంతా కూడా వాళ్ళకి క్లియర్గా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇదేమి కంటెంట్ ఒరిజినల్ కాదు, ఇది ఒరిజినల్ ఈవెంట్ కాదు, ఇది only just for practice. So దీనికంతా వీళ్ళకు అది మీకు విల్లింగ్ ఉండి నాకు హెల్త్ కండిషన్ బాగుంది, సో నాకు ఆరోగ్యం బాగుండి నేను ఆల్రెడీ ప్రాక్టీస్ చేసుకుంటున్నాను, జస్ట్ ఫర్ నాకు తెలిస్తే చాలు, సో ఇది ఒక మాక్ ప్రాక్టీసే కదా అని వాళ్ళు తెలుసుకొని సో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళదే హ్యాపీ. సో దాన్ని మనకి ఎటువంటి బాధ్యత అయితే మనం తీసుకోము. సో అదొక చిన్న డిక్లరేషన్ ఫామ్ అని కూడా పెట్టాము. So 1.6 km, 100 meters, long jump, ఇందులో నా ఇష్టపూర్వకంగా నేను పార్టిసిపేట్ చేస్తున్నానని చెప్పి అతను కూడా మళ్ళీ ఒక సైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎందుకంటే అక్కడికి వచ్చి కింద పడో మీద పడో దెబ్బలు తగిలించుకొని మళ్ళీ వాళ్ళు పిలిచారు మేము వచ్చామని అంటే మనకి కాకపోతే ఏంటంటే ఒక కామన్ వ్యక్తిగా సో మనము ఆల్రెడీ బయట అనుభవిస్తున్నాం కాబట్టి కొన్ని పరిస్థితులు, సో అలాంటిది ఇంకొకరు ఎదుర్కోకూడదు. సో వీళ్ళకు కూడా తెలియాలి సిచ్యువేషను. సో అక్కడికి వచ్చి ఇప్పుడు మంచి శాలరీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ పిఆర్సీ అయితే మంచి అవకాశాలు ఉన్నాయి. సో మంచి జాబు, సో మంచి శాలరీస్ ఉన్నాయి. సో అలాంటిది పోగొట్టుకోకూడదు వీళ్ళు తెలుసుకోకుండా అక్కడికి వచ్చి సర్కిల్ ఏ రకంగా అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గ్రౌండ్లో ఎలా పరిగెత్తాలా, ఎలా తీసుకోవాలా, ఒక 20 మందిని ఒక 30 మంది బ్యాచ్ని ఇస్తే సో మనం ఎలా పరిగెత్తాలా, 20 మంది 30 మందిలో సో ఎలా గుంపులో గోవిందని ఇప్పుడు కొంతమంది చూస్తే మనం గతంలో వీడియోస్ మనం ఆల్రెడీ ఉన్నాయి కదా. సో వాళ్ళు ఎలా స్టార్టింగ్ ఒక 100 మీటర్స్ పరిగెత్తడం స్పీడ్గా, స్లో అయిపోవడము, ఇంకా పరిగెత్తలేకపోవడము. సో నేను బీటెక్ చేశాను, నాకు ఈ 1.6 km కష్టము. సో తర్వాత నేను 100 మీటర్స్ లేకపోతే లాంగ్ జంప్ ఏదో ఒకటి రెండు క్వాలిఫై అయిపోయి ఉంటే సో నాకు జాబ్ వచ్చిండేది. సో నాకు కరెక్ట్ అయిన గైడెన్స్ తీసుకోవాలా. ఇప్పుడు ఏంటంటే వాడు బీటెక్ చేసినోడు అతను, లేకపోతే ఎంటెక్ చేసినోడు, ఎంఎస్సి చేసినోడు, వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడు నేను ఆల్రెడీ హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నాను కదా, మళ్ళీ కోచింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ డబ్బులు పెట్టేసుకొని ఎందుకు ఇబ్బంది పడడము. సో నేను 1.6 km ఒక లాంగ్ జంప్ లేదంటే ఒక 100 మీటర్స్ కొట్టేసుకున్నాను అనుకో, సో నేను మిగతా అంతా ఎగ్జామ్లో చూసుకుంటాను కదా అనే ఫీలింగ్లు ఉంటారు. సో ఆ ఫీలింగ్లు ఉన్న వ్యక్తి వచ్చి సడన్గా అక్కడ పరిగెత్తు దుంకు అనేసరికి ఏమవుతుంది, సో లాస్ అవుతాడు అతను టైంకి లేక. ఇంకా కొంతమంది ఉన్నారు, ఫస్ట్ లాంగ్ జంప్ ముందైతే క్వాలిఫై మార్క్స్ తెచ్చుకొని సో తర్వాత నువ్వు సెకండ్ ఆప్షన్ థర్డ్ ఆప్షన్లో కొంచెం స్కోర్ చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఏంటంటే ఫస్ట్ టైమే సో ప్రాక్టీస్ చేసుకొని మంచిగా ఉంటే బెటర్ then. అసలు ప్రాక్టీస్ చేసినోడే పోతాడు అసలు యాక్చువల్గా. ఇప్పుడు అనుకుంటాం కదా, అక్కడికి వచ్చే సిచ్యువేషన్కి వచ్చేసరికి బాగా ఎంతైతే ప్రాక్టీస్ చేసి ఉంటాడో వాడే పోయి ఉంటాడు. సో ఆ సిచ్యువేషన్లు ఉంటాయి. సో ముందైతే ఎప్పటికైనా ముందు క్వాలిఫై అవ్వండి. సో క్వాలిఫై అయిన తర్వాత మిగతా రెండు చాయిస్లు మీరు లాంగ్ జంప్లో స్కోర్ చేసి పెంచేదానికి కొంచెం టైం పెంచుకోండి. సో ఓకేనా? ఆ గతంలో జరిగిన తప్పులు ఈసారి చేయకూడదనే సో మనం ఈ లైవ్లో సెషన్లో సో ఈ మాక్ ప్రాక్టీస్ అనేది అని చెప్తున్నాను. సో మీరు కూడా ఏంటంటే ఈ వీడియో నేను క్లోజ్ చేసిన తర్వాత సో మన వాళ్ళు ఎవరైతే పోలీస్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. సో ఎవరైనా వస్తానంటే కన్నా సో నెక్స్ట్ మండే కానీ సండే కానీ మనం అనుకుంటున్నాం అంతే, అభ్యర్థులను బట్టి ఎంతమంది వస్తారు సో ఏంటనేది. సో ఆ రోజు ఒక ఎస్పీ సార్ను ఇన్వైట్ చేయించి సో ఆయనతో కూడా మన అందరికీ ఇంటరాక్ట్ చేయించి చేద్దామని ఒక చిన్న హోప్ పెట్టుకున్నాము, ఆలోచన. సో దాని తగ్గట్టుగా సార్ కూడా వచ్చి సో మీ అందరితో ఇంటరాక్ట్ అవుతే ఇంకా హ్యాపీ. సో అలాంటి సెషన్ అనుకుంటున్నాను. సో అది తగ్గట్టుగా మీరు కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సో మనకేంటంటే కంప్లీట్గా ఈ ఛానల్ నుంచి మీరు కొంచెం ఈ అది కూడా చూస్తూ ఉండండి. ఆ యూట్యూబ్ ఛానల్ ఇంకొకటి @AP3I channel అని పెట్టాము. సో అందులో ఈ కానిస్టేబుల్ ఈవెంట్స్ గురించి కంప్లీట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ సో సపోర్ట్ ఇచ్చుకుంటూ వస్తాను. సో ఓకేనా, అది విషయము. సో మీరు వచ్చేవాళ్ళు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. <laughs> నిజమే కృష్ణ, అది అలాగే ఉంటుంది. సో ఆ సిచ్యువేషన్ అట్లే ఉంటుంది అనుకుంటా, కానీ సిచ్యువేషన్ ఆ టయానికి బాడీ సహకరించాలా, లెగ్స్ సహకరించాలా. సో వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ ఆ టయానికి. అసలు వీడు పరిగెత్తలేరు అనుకున్నతోడు ఆ టయానికి ఏదో పరిగెత్తింటాడు, దుంకింటాడు. సో ఈడ కష్టపడి 4:30 5 గంటలకు లేచిపోయి ఒక 2-3 గంటలు గ్రౌండ్లో పడి దొల్లాడి చేసింటాడు చూడు, ఆ టయానికి అతను ఏంటంటే వెళ్ళిపోయి సో లాస్ట్ టైం కొంతమంది ఫౌల్ అయిపోయి ఫస్ట్ దానికే ఫస్ట్ అటెంప్ట్లోనే ఫౌల్ అయిపోయి ఉంటారు. సో ఇంకా రెండు సెషన్లో, సో రెండు దానికి వచ్చేసరికి ఇంకా టెన్షన్ పడిపోయి ఇంకోటి అయిపోయి సో అన్క్వాలిఫై కూడా అయిన వాళ్ళు ఉండరు లాస్ట్ టైం. సో వాళ్ళు అక్కడ ఆఫీసర్ల కాళ్ళ మీద పడుతూ సార్ ఇది ఒక్క లైఫ్ టైం, ఇది ఒక్కసారి ఒక్కసారి రెండు, అతను ఏం చేస్తాడు, ఆఫీసర్ కూడా ఏం చేయలేడు. సో ఎవరిని ఎవరు కాపాడలేరు సిచ్యువేషన్. సో అట్లాంటి సిచ్యువేషన్లు ఉంటాయి కాబట్టి మనం ఏం చేయలేము. సో అందుకోసం కాబట్టి సో మీరు కూడా ఇది క్లోజ్ చేసిన తర్వాత సో మీరు ఆ AP3I ఛానల్ను కొంచెం సబ్స్క్రైబ్ చేసి దాంట్లో వింటూ ఉండండి. సో నా వరకు నేను మీకు గైడెన్స్ ఇస్తూ ఉంటాను, సో ఫాలోఅప్ చేస్తూ ఉంటాను, ఓకేనా? అదే గైస్ మరి విషయం అయితే. సో వచ్చేవాళ్ళు నాకు మెసేజ్ అయితే చేయించండి వాట్సాప్లో, నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను ఎవరెవరు వచ్చేది ఎక్కడెక్కడికనేది. ఉంటా మరి, బాయ్, జై హింద్.